నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. అందరి దృష్టి పార్లమెంట్ ఎన్నికల వైపే ఉంది. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో తెలంగాణలో కొంత ఉనికిని కోల్పోతున్నటువంటి నేపథ్యంలో మరి నిజంగానే ఇవాళ జరుగుతున్నటువంటి పరిస్థితులు పార్లమెంట్ ఎన్నికల్లో అభ్యర్థుల విషయం తీసుకుంటే ఓవైపు బీఆర్ఎస్, ఇతర పార్టీల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల మధ్య ప్రధాన పోటీ ఇవాళ ఉంటున్నటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా కాంగ్రెస్, బీజేపీ స్థానాల నుంచి కూడా గతంలో బీఆర్ఎస్లో పనిచేసినటువంటి అభ్యర్థులు ఇవాళ పోటీలో నిలుస్తున్నారు. అంటే ఇది రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా తీసుకున్నటువంటి నిర్ణయంతో జరిగిందా, లేకుంటే యాదృచ్ఛికంగానే ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి ఈ తరహా గతి పట్టిందా అనే చర్చ ప్రధానంగా ఇవాళ తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తుంది. సహజంగానే ఎన్నికలంటే 4-5 ప్రధాన పార్టీలు, 2-3 చిన్న పార్టీల అభ్యర్థులు, స్వతంత్రులు, ఇట్లా వారందరి మధ్య పెద్ద ఎత్తున పోటీ ఉంటుంది. ఆయా పార్టీల టికెట్ దక్కనటువంటి తిరుగుబాటుదారులు, రెబల్స్, ఇట్లా పదుల సంఖ్యలో అభ్యర్థులు పెద్ద ఎత్తున పోటీ పడతారు ఎన్నికలు రాగానే. కానీ భారత్ వంటి ప్రజాస్వామిక దేశంలో ఇది సహజంగా కనిపిస్తున్నటువంటి ఒక సీన్. ఇట్లాంటి సందర్భాల్లో ఎన్నికల సమయంలో చాలామంది నాయకులు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు పార్టీలు కూడా పెద్ద ఎత్తున మారుతూ జంపు జిలానీలుగా పేరుంటారు. అయితే ప్రస్తుతం లోక్సభ ఎన్నికల విషయానికి వచ్చేసరికి తెలంగాణలో కొంత మరింత విచిత్రమైనటువంటి పరిస్థితి, స్థితి కనిపిస్తుంది. ఎందుకంటే బీఆర్ఎస్ నుంచి వెళ్ళి బీఆర్ఎస్ పైనే అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం తర్వాత తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ తీవ్ర గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటున్నటువంటి సందర్భంలో నాయకులు వలస వెళ్ళడం కాదు, ఎమ్మెల్యేలు ఆఖరికి ఎంపీ టికెట్ దక్కినటువంటి వారు కూడా ఇవాళ కొంత పార్టీని వీడి అభ్యర్థుల్లా వెళ్ళిపోవడమే కొంత ఆశ్చర్యకరంగా మారుస్తుంది. దీంతో ఈ 5 నియోజకవర్గాలు చూస్తే మొత్తం బీఆర్ఎస్ పార్టీ మాజీలు, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల మధ్యన ఇవాళ పోటీ ప్రధానంగా జరగబోతా ఉంది. సో దీంతో ఇవాళ అందరి దృష్టి ఆ నియోజకవర్గాలపైనే పడింది. ఒకసారి ఉద్యమాల గడ్డ వరంగల్ నుంచి తీసుకుంటే వరంగల్ అంటేనే మాము సహజంగానే తెలంగాణ ఉద్యమ గడ్డ అంటాం. అలాంటి గడ్డలో మాజీ డిప్యూటీ సీఎం కడియం శ్రీహరి కుమార్తె కావ్య బీఆర్ఎస్ ఎంపీ టికెట్ ఇచ్చింది. కానీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి శ్రీహరి కూతురుతో కలిసి కాంగ్రెస్లో చేరిపోయారు. ఇదే స్థానంలో బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ ఇవాళ అక్కడ పోటీ చేస్తున్నాడు బీజేపీ తరఫున. ఆయన్ని బీజేపీలోకి వెళ్లకుండా నిలువరించేందుకు తీవ్ర ప్రయత్నాలు చేసినా అది విజయవంతం కాలేదు. చివరికి బీఆర్ఎస్ తమ అభ్యర్థిగా మారేపల్లి సుధీర్ కుమార్ను ప్రకటించింది. దీంతో ఇవాళ ముగ్గురు కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలే. సో ఇక సీఎం రేవంత్ స్థానం విషయం తీసుకుంటే గత ఎన్నికల్లో కాంగ్రెస్ తరఫున తెలంగాణ ప్రస్తుత సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి మల్కాజ్గిరి నుంచి గెలిచారు. ఇప్పుడు అక్కడి నుంచి బీఆర్ఎస్కు రాజీనామా చేసి కాంగ్రెస్ నుంచి చేరినటువంటి సునీత మహేందర్ రెడ్డి, పట్నం మహేందర్ రెడ్డి భార్య, ఆమె బరిలో నిలుస్తున్నారు. అయితే ఈమె భర్త మహేందర్ రెడ్డి కూడా మొన్నటి వరకు బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే మంత్రిగా ఉన్నటువంటి పరిస్థితి. ఇక బీజేపీ అభ్యర్థిగా తీసుకుంటే మాజీ మంత్రి, బీఆర్ఎస్ ఒకప్పుడు బీఆర్ఎస్లో నెంబర్ 2గా చలామణైనటువంటి ఈటల రాజేందర్ పోటీలో ఉన్నారు. దీంతో ఇవాళ బీఆర్ఎస్లో ప్రస్తుతం రాగిడి లక్ష్మారెడ్డి టికెట్ ఇచ్చింది. దీంతో ఈ నియోజకవర్గంలో కూడా ముగ్గురు కూడా మాజీ బీఆర్ఎస్ మధ్య పోటీ జరుగుతుంది. సో ఇక చేవెళ్ల విషయం తీసుకుంటే అక్కడ కూడా రంజిత్ రెడ్డి, కొండ విశ్వేశ్వరరెడ్డి నడుమ పెద్ద ఎత్తున ఇట్లాంటి పోటీయే ఉంది. ఎందుకంటే చేవెళ్ల నుంచి గత ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి రంజిత్ రెడ్డి బీజేపీకి చెందినటువంటి కొండా విశ్వేశ్వరరెడ్డి పైన గెలుపొందారు. అయితే ఈసారి రంజిత్ రెడ్డికి టికెట్ ఖాయమైనా బీఆర్ఎస్ వీడి కాంగ్రెస్లో చేరిపోయారు. హస్తం పార్టీ అభ్యర్థిగా బరిలో నిలుస్తూ ఉన్నారు. ఇవాళ పెద్ద ఎత్తున దూసుకుపోతున్నాడు. ఇట్లాంటి సందర్భాల్లో బీఆర్ఎస్ కాసాని జ్ఞానేశ్వర్కు టికెట్ కేటాయించింది. ఈయన అసెంబ్లీ ఎన్నికల ముందులో కొంత టీడీపీ తెలంగాణ అధ్యక్షుడిగా పనిచేసినప్పటికీ కూడా పార్టీ ఎన్నికలకు దూరం కావడంతో రాజీనామా చేసి బీఆర్ఎస్లో చేరినటువంటి పరిస్థితులు. సో ఇక చేవెళ్లలో 2014లో బీఆర్ఎస్ తరఫున గెలిచినటువంటి కొండా విశ్వేశ్వరరెడ్డి ఆ తర్వాత బీజేపీలో చేరినటువంటి సంగతి కూడా తెలిసిందే. ఆయన ఇప్పుడు మళ్ళీ బీజేపీ నుంచి పోటీ చేస్తున్నాడు. దీంతో ఇవాళ ముగ్గురు ప్రధాన అభ్యర్థులు కూడా ఇవాళ మాజీ బీఆర్ఎస్లో బీఆర్ఎస్గానే కనిపిస్తుంది. సో ఇక కేసీఆర్ అడ్డా విషయం తీసుకుంటే అక్కడ కూడా తెలంగాణ మెదక్ ఒకప్పుడు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గెలిచినటువంటి సీటు. 2014లో సీఎం అయ్యాక ఆయన రిజైన్ చేశారు. ఆ తర్వాత కూడా కొత్త ప్రభాకర్ రెడ్డి రెండుసార్లు కొంత ఛాన్స్ ఇచ్చారు. అసెంబ్లీ ఎన్నికల్లో ప్రభాకర్ రెడ్డి దుబ్బాక ఎమ్మెల్యేగా గెలుపొందడంతో ఇప్పుడు ఎమ్మెల్సీ వెంకట్రామరెడ్డిని బీఆర్ఎస్ బరిలో దింపింది మెదక్ నుంచి. ఇక్కడ బీజేపీ అభ్యర్థిగా దుబ్బాక మాజీ ఎమ్మెల్యే రఘునందనరావు నిలిచారు. ఈయన గతంలో ఉమ్మడి మెదక్ జిల్లాలో బీఆర్ఎస్ అధ్యక్షుడు కూడా కొంత పనిచేసేటువంటి అనుభవం ఉంది. ఈయన మాజీ బీఆర్ఎస్. అయితే కాంగ్రెస్ నుంచి పోటీ చేసినటువంటి నీలం మధు కూడా గతంలో బీఆర్ఎస్ పార్టీని వీడి బీఎస్పీలోకి వెళ్ళి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి తాజాగా కాంగ్రెస్ పార్టీలో చేరి కండువా కప్పుకున్న తర్వాత ఎంపీగా బరిలో నిలుస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ నియోజకవర్గంలో కూడా బీఆర్ఎస్ వర్సెస్ మాజీ బీఆర్ఎస్ల మధ్య ప్రధాన పోటీ నెలకొంది. సో ఇట్లా ప్రధానంగా ఉన్నటువంటి చాలా కీలకమైనటువంటి నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ వర్సెస్ మాజీ బీఆర్ఎస్ నేతల మధ్య ఇవాళ పార్లమెంట్ పోరు తెలంగాణలో విచిత్రంగా నడుస్తూ ఉంది. ఇప్పుడు ఇది నిజంగానే రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా వారందరినీ పార్టీని వీడేలాగా బీఆర్ఎస్ని వీకెండ్ చేయడంతో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లోనే బీఆర్ఎస్ పార్టీ ఎవరినో అభ్యర్థులుగా కొంతమందిని దించినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మొత్తం మీద కొంత ఇట్లాంటి గేమ్లో ట్రయాంగిల్ పోటీ ఉంటుందా, ద్విముఖ పోటీ ఉంటుందని చూడాలి. ఇంకా ఎన్నికల సమయం నెల రోజులు ఉంది. ఇప్పటికే మూడు చెప్పలేనటువంటి పరిస్థితుల్లో కొంత మెజార్టీ స్థానాలు కాంగ్రెస్ గెలిచే అవకాశాలు ఎక్కువ శాతం అయితే కనిపిస్తున్నాయి. సెఫాలజిస్టులు ఇప్పటికే అనేక రిపోర్టుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ 10 నుంచి 12 స్థానాలు పక్కగా కైవసం చేసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. కానీ టార్గెట్ మాత్రం 15 టార్గెట్గా కాంగ్రెస్ పార్టీ ఫిక్స్ చేసుకుంది. సో చూడాలి ఎన్నికల తర్వాత ఎట్లా జరగబోతుంది, ఎలా ఉండబోతుంది పార్లమెంట్ పోరు అనేది కూడా మనం చూద్దాం. For more please watch hashtag.